భూమి శారద పక్కనే కూర్చొని తనకి ఎప్పుడు మెలకువ వస్తుందా అని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక శారదకి స్పృహలోకి రావడంతో భూమి చాలా సంతోషపడిపోతూ అత్తయ్య అంటూ శారద దగ్గరికి వెళ్తుంది. ఇక శారద ఆక్సిజన్ మాస్క్ పక్కన పెట్టేసి అమ్మ భూమి అని పిలిచేసరికి ఉండండి అత్తయ్య, బావ బయటే ఉన్నాడు, చాలా కంగారు పడుతున్నాడు, వెంటనే బావని పిలుస్తాను అని భూమి వెళ్ళబోతూ ఉంటే శారద భూమి చేయి పట్టుకుని ఆపుతూ ఉంటుంది. ఉండమ్మా, ముందు నీకొక విషయం చెప్పాలి అని శారద అంటూ ఉంటే ఏంటత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. అదేనమ్మా, మీ అమ్మ శోభాచంద్రను చంపింది ఎవరో కాదు ఆ అపూర్వ అని శారద చెప్పేసరికి భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు అనేది అని అడుగుతూ ఉంటే అవునమ్మా, ఆ కెమెరాలో అదంతా కూడా రికార్డ్ అయ్యింది అని శారద జరిగిన విషయం అంతా చెప్పేసరికి భూమి షాక్లో ఉంటుంది. ఇప్పుడే ఈ విషయం గగన్కి కూడా చెప్పాలి అని శారద అంటూ ఉంటే వద్దత్తయ్య, ఈ విషయం బావకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అని ఇక భూమి అనేసరికి ఎందుకమ్మా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. బావ గురించి మీకు తెలిసిందే కదా, చాలా ఆవేశపడిపోతాడు. ఇప్పుడు కనుక బావకి నిజం తెలిస్తే తను ఆ ఆవేశంలో ఆ అపూర్వను ఏం చేస్తాడో ఏంటో, మళ్ళీ బావకి ప్రమాదం కదా అత్తయ్య అని ఇక భూమి చెప్తూ ఉంటే అపూర్వ కూడా అలాగే అని అంటూ ఉంటుంది. ఈ నిజం మన మధ్యలోనే ఉండాలి అని భూమి శారదకు చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక గగన్ డోర్ ఓపెన్ చేసి శారద వైపు చూస్తూ ఉంటాడు. అలా డోర్ ఓపెన్ చేసేసరికి భూమి చాలా కంగారు పడిపోతూ బావ మొత్తం వినేశాడా అని అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం చాలా ఆశ్చర్యంగా శారద వైపు చూస్తూ ఉంటాడు. మరి గగన్ భూమి శారద మాటలు వినేశాడా లేదంటే ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.